Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ హాఫ్ కలర్ కంటే రెడ్ కలర్ వెళ్తోందండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. అండ్ అంటే ప్రజెంట్ వచ్చేసి రెడ్ కలర్కి డిమాండ్ ఉందండి. ఇన్ని రోజులు వచ్చేసి హాఫ్ కలర్ డిమాండ్ ఉన్నింది ఎక్కువగా, అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ఇది కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. ఫుల్ రెడ్ కలర్ కాయ తెచ్చి కాయ మెత్తబడి ఉంటే కనుక అది వెళ్ళదు. అండ్ క్వాలిటీతో రెడ్ కలర్ వచ్చిందంటే కనుక వాటికి డిమాండ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఉందన్నమాట. అండ్ ఈరోజు 900 వెళ్ళినటువంటి టమోటాలు వచ్చేసి ఫుల్ రెడ్ కలర్ కాయలండి. అంటే క్వాలిటీ ఉండి రెడ్ కలర్లో ఉంటే కనుక 700, 800, 900 నడిచిన టమోటాలన్నీ కూడా ఫుల్ రెడ్ కలర్ ఉన్నింది. అండ్ హాఫ్ కలర్ ఉన్న టమోటాలన్నీ కూడా 600 దాకా పలికిందనమాట. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఈ ప్రైజెస్ డిఫరెన్స్ మీరు గమనించగలరు. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్తుండిందండి ఈ అంటే ఇన్ని రోజులు హాఫ్ కలర్ టమోటా. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ లోకల్గానే వెళ్తోంది కాబట్టి కోల్కత్తా, బీహార్, హుబ్లీ సో ఈ ప్లేసెస్కి వెళ్తోంది కాబట్టి ప్రజెంట్ అది వన్ డేలోనే రీచ్ అవుతుందన్నమాట సరుకు అనేది. సో ఆ కారణం చేతండి ఇది కూడా ఇన్ఫర్మేషన్ మీకు తెలిస్తే బాగుంటుంది అనేసి తెలియచేస్తున్నాను. అండ్ ప్రజెంట్ కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో రెడ్ కలర్కి డిమాండ్ ఉందండి. అండ్ హాఫ్ కలర్కి కొంచెం తక్కువ అనమాట. ఫార్మర్స్ అన్న వాళ్ళు కొన్ని బాక్సులు అయినప్పటికీ రెడ్ కలర్ సపరేట్ తీసుకొచ్చారంటే మీకు బెస్ట్ ప్రైస్ అందుతుంది అనేసి తెలియజేస్తున్నాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు సూపర్ టాప్ 900 రూపాయలు, యావరేజ్ వచ్చేసి 400, 500, 600, 700 నడిచిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ ఈరోజు ప్రైస్ పెరగడానికి రీజన్ వచ్చేసి ఇదేనండి కారణం. అంటే కోల్కతా, బీహార్ ఇక్కడంతా కూడా మంచి లోడింగ్ అనేది జరిగింది, క్వాలిటీ ఉంది, సేల్స్ బాగుంది, డిమాండ్ ఉంది. అండ్ ఈ కారణం చేత ప్రైస్ అనేది పెరిగింది. సో మీకు డౌటు ఎందుకు ఈరోజు ప్రైస్ ఉన్నట్టుండి పెరిగింది అంటే కనుక క్వాలిటీ బాగుండి, సేల్స్ బాగుంది, డిమాండ్ కూడా వచ్చింది కాబట్టి బయ్యర్స్ అన్న వాళ్ళు రెడ్ కలర్కి ఎక్కువ డిమాండ్ ఉండేసరికి పోటీ పడి అంటే బీట్ అంటే 100 రూపాయలు చెప్తే ఇంకొకరు 200 చెప్తే సో ఆ విధంగా బీట్ ఎక్కువ ఇవ్వడం వలన ప్రైస్ అనేది పెరిగిందనమాట. డిమాండ్ ఉండడం వలన, డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది కదండి. సో ఇది రీజన్. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ చాలా చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి, ఆ ఇన్ఫర్మేషన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.